ఇంతకుముందు కృష్ణా జిల్లా ఎస్పీ గారు మీడియాతో మాట్లాడిన విషయాలని చూశాను వారి మీడియాతో మాట్లాడినటువంటి ప్రతి మాట ఆశాంతం చూసిన తర్వాత నాకు అనిపించింది వారి కింద అధికారులు చెప్పిందే ఆయన దాని మీద నమ్మే ఆయన మాట్లాడుతున్నారు తి అసలు ఏంటి అనే దానికంటే కూడా నాతో చేసే వాళ్ళు నా కింద అంటే నేను చెప్పినటువంటి విషయాలని లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో కానీ లేదా జిల్లా అడ్మినిస్ట్రేషన్లో కానీ నా కింద పనిచేస్తున్నటువంటి వాళ్ళని గుచ్చిగుచ్చి దాంట్లో లోతుగా మరి వెళ్తాం బాగోదనుకున్నారా వాళ్ళు చెప్పింది నమ్మారా నమ్మే మాట్లా మాట్లాడారని నాకు అనిపించింది వారు దాంట్లో ఏం చెప్పారంటే నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి మేకల సుబ్బన్ని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షుడిని మీరు అరెస్ట్ చేయడానికి వెళ్ళలేదు ఇడిచిపెట్టండి అని చెప్పని నేను దబాయించాను పోలీసులని చేశాను చేశానని మాట్లాడారు వాస్తవంగా జరిగింది కూడా ఒకసారి మీరు పూర్వపరాలు మీ సీసీ ఫుటేజీలు తెచ్చుకోండి రెండు పోలీస్ స్టేషన్లు మీ డీఎస్పీ ఆఫీస్ కింద ఉన్న పోలీస్ స్టేషన్లో కానీ లేదా చిలకలపూడి పోలీస్ స్టేషన్ మచిలీపట్నం పోలీస్ స్టేషన్లో చిల్లకపూడి పోలీస్ స్టేషన్ మచిలీపట్నం పోలీస్ స్టేషన్ రెండిట్లో కూడా సీసీ ఫుటేజ్ చూసుకోండి ఒకసారి సుమారుగా ఇప్పుడు ఉదయం తొమ్మిదిన్నరకు పదింటికి వెళ్ళి వెళ్ళినట్టుగా సుబ్బన్ గారి భార్య నాతో చెప్పింది అయిపోయిన తర్వాత ఒకటిన్నరకి నాకు మేకల సుబ్బన్న గారి భార్య నాకు ఫోన్ చేసింది ఫోన్ చేసి సుమారుగా ఆ ప్రాంతం ఇంటికంటే ఒకటిన్నర ప్రాంతంలో మేకల సుబ్బన్న సుబ్బన్ గారి భార్య మామయ్య గారు మీ అబ్బాయి ఇప్పుడు పోలీస్ స్టేషన్ కనపడొస్తా అని చెప్పి వెళ్ళాడు ఇంతవరకు రాలేదు ఫోన్ చేస్తుంటే నాతో ఏదో మాట్లాడాలంటున్నారులే వస్తాలే ఉండు వస్తాలే ఉండి అంటున్నాడు అలా అరగంట పావు గంట పావు గంట చెప్తూ వస్తున్నాడు ఇప్పుడు అయింది ఇంట్లోనేమో మా మేనగోడ పెళ్ళి ఉంది రేపు రాత్రికి మొత్తం పెళ్ళంతా మేమే చేయాలి మా ఆడబడుచు భర్త గారు లేరు కదా మాకేం అర్థం కావట్లేదు కంగారుగా ఉందండి అని చెప్పి వాడు ఫోన్ చేసి ఆందోళనగా నాకు ఫోన్ చేసి ఫోన్ చేస్తే నేను చిలకలపూడి పోలీస్ స్టేషన్కి వెళ్ళటం జరిగింది సహజంగా ఒక రాజకీయ నాయకుడిగా లేదా ఒక జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పాతికేళ్ల నుంచి ఇక్కడ రాజకీయాలు నడుపుతున్నాడుగా నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళానంటే ఆ చుట్టుపక్కల నన్ను చూసినాడో రోడ్ మీద చూసినాడో వస్తారు సహజం వచ్చినప్పుడు వెళ్ళాం పోలీస్ స్టేషన్కి దమ్మికి వెళ్తారు పోలీస్ స్టేషన్కి ఎందుకు వెళ్తారు వెళ్ళాం ఏంటి శుభన్నా అని అడిగాం అది తెలియదు బాబే నేను వచ్చాను కూర్చోమంటున్నారు కూర్చున్నాను పొద్దున్న నుంచి ఇప్పుడు ఇటున అయిపోయింది పెళ్ళండి రేపు రాత్రికి పెళ్ళండి అని చెప్పి చెప్పాను అయినా సరే కూర్చో కూర్చో అంటున్నారు అంటే సరే ఏంటి చెప్పారని చెప్పాను తెలియదండి అన్నారు నేను సిఏ గారి దగ్గరికి చిల్లపూడి సిఏ గారి రూమ్లోనే కూర్చున్నాం ఏంటి సిఏ గారు ప్రాబ్లం నాతో మాట్లాడలేదు ఎందుకు నేను సుబ్బంతా మా ఆయన సుబ్బనతో ఆయన మా ఏదో ఫోన్ చూసుకున్నాడు సరే అన్నాక సిగారు ఏంటి ఎందుకు తీసుకొచ్చారు పని ఉండి తీసుకొచ్చానులేండి పని ఎంతకుండా అండి మీరు ఏమన్నా ఇతన్ని అరెస్ట్ చేయడానికి తీసుకొచ్చారా తీసుకొస్తే ఏ ఎఫ్ఐఆర్ మీద తీసుకొచ్చారు ఎందుకు తీసుకొచ్చారు మేము చెప్పాల్సిన అవసరం లేదండి నేను ఎవరైనా తీసుకురావచ్చు అండి అట్టే అట్లా తీసుకొస్తారండి నోటీస్ ఇచ్చి తీసుకురావాలి నేను ఎందుకు అరెస్ట్ చేస్తున్నారో చెప్పండి అండి నా స్టేషన్లో కాదులేండి మచిలీపట్నం స్టేషన్లో అని మరి మీ దగ్గర కూర్చోపెట్టుకున్నారాగా అంటే ఆ స్టేషన్ ఈ మచిలీపట్నం పోలీస్ స్టేషన్ కూడా నేనే సీఏ అని అన్నాడు సరే ఎవరికి చెప్తారు దాని జ్యూరీ శిక్షణ దాని సూపర్వైజరీ ఆఫీసరు ఆర్పేటలో ఉన్న సీఏ గారు మీరెందుకు అవుతారు మీరు కాదు కదా అని చెప్పింది అంటే ఆయన అంటే మేము కాకపోతే నేను తేకూడదా అని ఎలా తెస్తారు ఎందుకు తీసుకొస్తారండి ఆ కన్సల్ట్ సిఏ ఉండాలి మీరట మీరు ఎట్లా చేస్తారు తీసుకుంటే వచ్చినాన్ని మీరేట్లా విరేళ్ళు చేస్తారు అతను ఎస్ఐ గారి కోసం వచ్చాడు మీరు ఎట్లా చేస్తారండి అని ఏదో మేము ఎవరినైనా విథలు చేయొచ్చు మా ఇష్టం మేము మాట్లాడుతూ ఉన్నాం మీకు ఆ చట్టం ఏమంటే చట్టాలు ఉంటాయి మానవ హక్కులు ఉంటాయి రూల్స్ ఉంటాయి ఏదైతే దాని ప్రకారమే మనం వెళ్ళాలి తప్పితే మనం వెంట విడిగా మన ఇష్టం వచ్చినట్టు మనం చీటాక ఉండదు కదా అని మీరు కలిసే బాగండి ఆ కన్సల్ట్ పోలీస్ స్టేషన్కి పంపిస్తాం ఇతన్ని మేము వెళ్ళమంటే మేమే వెళ్తామండి అక్కడ లేదు మేము అస్సాయిని పిలిచి అప్ప చెప్తామన్నారు ఫోన్ చేశారు మరి ఎస్ఐ గారు ఎక్కడికోసేపటికి ముందు స్టేషన్ లేరా అని సుబ్బన్ చెప్పాడు పొద్దున్న లేరు బాబా వెళ్తే ఇక్కడ అన్నారు అక్కడి నుంచి బయటికి వెళ్ళారన్నారు సార్ వచ్చారు ఎస్ఐ గారు వచ్చాక సుబ్బన్న నువ్వు నోటీస్ ఇచ్చే ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చిన తర్వాత నీకు దగ్గరికి వచ్చాడా వచ్చాడు సార్ అని చెప్పాడు ఆయన అంతా కదా వచ్చి నీకేమైనా ఏమైనా సమానం చెప్పాడంటే వచ్చాడు సార్ దీని మీద వచ్చాడు నా దగ్గరికి సమానం చెప్పి వచ్చాడు ఎన్నిసార్లు వచ్చాడు అడగండి ఆయన మాట్లాడట్లేదు ఎప్పుడైతే ఈయన దబాయించి మాట్లాడు సరిగ్గా మాట్లాడడానికి గట్టిగా మాట్లాడను కానీ ఆయన సైలెంట్ అయిపోయాడు సైలెంట్ అయిపోయాక అక్కడి నుంచి నే నీ స్టేషన్ తీసుకెళ్లి కూర్చోబెట్టుకొని సుబ్బన్ని అరెస్ట్ చేసి పంపించు అన్నాడు సుబ్బన్న నేను మచిలీపట్నం ఎస్ఐ గారు ముగ్గురు నడుచుకుంటా స్టేషన్కి వచ్చాం స్టేషన్కి వచ్చి సుబ్బన్ని వెనకాల కూర్చోమంటారా అని అడిగి వెనకాల ఎందుకంటే లోపలికి బాధని అన్నారు లోపలికి వెళ్ళి కూర్చున్నాం ఎస్ఐ గారు ఎస్ఐ సీట్లో కూర్చున్నాడు ఎస్హెచ్ఓ సీట్లో కూర్చున్నారు మాట్లాడుతున్నాం కాస్త తొందరగా పెళ్ళి ఉందండి మీరు ఏదో తొందరగా రిమాండ్కి పెట్టేసేయండి పెడితే ఏదో తెప్పులు ఏదో కోర్టులోనే పెడతాం తొందరగా పెట్టేసేయండి కాస్త మీరు ఏమన్నా చేయగలిగితే కాస్త తొందరగా అడిగాను అది కూడా స్మూత్గానే అడిగాను వాళ్ళు అన్నారు తొందరగా పెట్టండి రేపు పెళ్ళి అని చెప్పాం ఎప్పుడైతే చిటికెన్ మేయర్ గారి భర్తని చిటికెన్ నాగేశ్వరరావు అని ఆయన్ని తమాషాలు చేయబాకని కానీ విలేకరుల సమక్షంలో మా ఆంధ్ర సమక్షంలో ఇతను తోలునాడాడు కాబట్టి నేను తిరగబడ్డాను తిరగబడటం అంటే నేను దాడి చేయాలి పుచ్చిలో కూర్చునే ఉన్నా రెచ్చగొడతాక లేచి నుంచుని నన్ను రెచ్చగొట్టినాడు అయినా నేనే పుచ్చిలో కూర్చునే మాట్లాడా కుర్చీలో కూర్చునే మాట్లాడా ఇది నేను నువ్వు అంటావా ఎట్లా అంటావా అని మాట్లాడాను నన్నేం ఉరేయలేవు అన్నాడు నువ్వు సుబ్బను రేస్తావు నువ్వు సుబ్బను ఉరేయలేవు అని చెప్పాను అతను ఐపిచ్చిలో మాట్లాడాడు నేను ఐపీచ్లో నేను మాట్లాడాను మేము ప్రజా జీవితంలో పాతికేళ్ళ నేను ఉన్నాం ఎస్పీ గారు కావంటే మీ ఇప్పుడున్న గుంటూరు ఐజీ గారు ఇక్కడ ఎస్పీ చేశారు రోడ్డు అనేసార్లు కంప్లైంట్లకు వెళ్ళాము గ్రీవెన్స్లకు వెళ్ళాము ఎప్పుడన్నా మీకు కలబడితే అడగండి నాని పోలీసుల మీద దాడులు చేసేవాడా స్టేషన్కి వచ్చి ముద్దాయి వదలమంటాడా అడగండి కోళ్ళొంద మంది ఆఫీసర్లు ఉన్నారు ఇక్కడ డిఎస్పీలు చేసిన వాళ్ళు ఉన్నారు అపోజిషన్లో ఉన్నప్పుడు చేశారు రూలింగ్లో ఉన్నప్పుడు చేశారు చట్టం తెలిసిన వాడిని విచక్షణ తెలిసిన వాడిని నేను మీ నేను కేసు నా మీద ఇప్పుడు గోడ కేసులు ఉన్నాయి రాష్ట్రంలో చాలా చోట్ల కూడా ఉన్నాయి నేనేం నేరం చేయలే నాకేం తప్పుడు వ్యాపారాలు లేవు నేను బ్యాడ్ క్యారెక్టర్ కాదు నేనేం కూనీలు చేయను మర్డర్లు చేయను రౌడీజం చేయను అవమానిస్తే తిరగబడతాను మీ వాళ్ళు ఉద్దేశపూర్వకంగా కావాలని కావాలని రిజరస్ఐ గారి చేతిలో ఫోన్ పెట్టాడు వస్తా ఆయన మీడియాను తెచ్చుకున్నాడు మాట్లాడాడు రచగొట్టేటు మాట్లాడాడు ఆయన లేడు ఆయన లేడు మేము నేను ప్రభా ఎస్ఐ ప్రభాకర్ గారు సుబ్బన్న ముగ్గురు వెళ్ళాం స్టేషన్లోకి ఈ స్టేజ్ చెల్లపూడి స్టేషన్ నుంచి ముగ్గురు నడుచుకుంటా నేను వెళ్ళా మాట్లాడుకుంటా మీరు చర్యలు తీసుకోండి తప్పి మీ వాళ్ళు చెప్పు మీ వాళ్ళు చాడీ వెళ్ళింది చర్యలు తీసుకోండి వాళ్ళు చెప్పిందే మీరు నిజం నమ్మండి తప్పేలేదు కాకపోతే వాస్తవాలు ఏంటో తెలుసుకోండి నేనైతే సుబ్బన్ని వద మరొకసారి చెప్తాను సుబ్బన్ని విడిచిపెట్టమని అడగలేదు నేను తీసుకెళ్తానని అడగలేదు ఇది అసత్యం తొందరగా రిమాండ్కి పెట్టండి రేపు పెళ్ళి ఉంది పీటల మీద ఎట్నే కూర్చోవాలి అని మాత్రం నేను గట్టిగా మాట్లాడాను చెప్పాను చెప్తే వాళ్ళు సరే పెట్టేస్తామని రిమాండ్కి అన్నారు అంతకుమించి ఎప్పుడైతే మా మేయర్ గారు భర్తని అతను మాట జారాడో అక్కడి నుంచి మాత్రం కావాలని రెచ్చగొట్టినట్టున్నాడు కావాలని మాట్లాడినట్టున్నాడు అయితే నేను మీకు క్లారిటీ ఇచ్చేది ఏంటంటే మీ వాళ్ళు చెప్పుడు మాటలు వినొద్దండి వాస్తవాలు తెలుసుకోండి ఏం జరిగిందో తెలుసుకోండి ముందు సే నబి గారి దగ్గర సొబ్బన ఉంటే అక్కడికే వెళ్ళాను ఏమంటే పొద్దు నుంచి ఇక్కడ కూర్చోబెడుతున్నారంట భార్య పెళ్ళని ఫోన్ చేస్తుంది మామయ్యగారు గారు మా ఆయన పెళ్ళి ఉంది మేనగవాళ్ళ పెళ్ళి ఉంది మా ఆయన ఆడబడుచు భర్త లేడు ఆవిడ ఒంటరి మహిళ మేము తప్పితే ఎవరు ఉంటారు మా బావగారికి ఆరోగ్యం బాగోదు మీ మీ అబ్బాయి లేకపోతే మాకు ఇక్కడ పెళ్ళి ఎక్కడ జరుగుద్ది అని చెప్పిన ఆవిడ ఆందోళనగా ఏడుస్తుంది ఫోన్ చేసి వెళ్ళాను ఒకటిన్నరకి ఆయన పదింటికి ఇప్పుడు వెళ్ళటం స్టేషన్కి నేను ఉంటే కావాలి మీరు ఏదన్నా ఉంటే రిమైండ్ పెట్టేయండి చట్టపరమైన చర్యలు తీసుకోండి ఊరికే కూర్చోబేట పాకండి నాచపాకండి నేను చెప్పాను ఇప్పుడు అదే చెప్తున్నాను సరే పెట్టారు రిమాండ్కి పెట్టారు కోర్టు జడ్జి గారు అటు చెప్తే అటు జరుగుద్దు దానికే ఇబ్బంది ఏం లేదు అంటే నా మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటాను మీరు తీసుకోండి మీరు కేసు కడతానంటే నేనేవారు వద్దంటాకి నేను వద్దంటే ఆగేది కాదు కదా మీరు నిర్ణయం తీసుకున్న తర్వాత పోలీసు నిర్ణయం తీసుకున్న ఆగుతుందా ఆగదు కదా కాకపోతే అవాస్తవం నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి సుబ్బన్న వదిలేయి నేను తీసుకెళ్తాను అని అంటాం అవాస్తవం నేను తొందరగా రిమాండ్ పెట్టమని చెప్తాకే వెళ్ళాను ఎందుకంటే రేపు పెళ్ళి ఉంది కాబట్టి పెళ్ళి లేకపోతే అసలు నేను వెళ్ళేది రిమాండ్కి పెట్టమని అడగాల్సిన పని కూడా లేదు ఎప్పుడు పెడితే అప్పుడు పెడతారు వెళ్ళి తెచ్చుకుంటాం మిగతా మా వాళ్ళు ప్లేడర్లో మా లీగల్ టీమో అల్లే వెళ్తారు అయితే సుబ్బన్నం భార్య నాకు కోళ్ళ మా అబ్బాయి కాబట్టి కోళ్ళ ఏడుస్తూ ఫోన్ చేసిందని నేను స్టేషన్కి వెళ్ళాను కంగారుగా ఏంటి ఎందుకంటే అప్పుడు కేసు నోటీస్ ఇచ్చారు అన్ని బాగానే ఉన్నాయి అందరం నోటీస్ ఇచ్చాం నాకు నోటీస్ ఇవ్వను కూడా నేను మా ప్లేయర్లతో కవర్ చేశాను స్టేషన్కి ఎప్పుడు వస్తారు చెప్పండి నేను కూర్చొని ఉంటాను నోటీస్ సంతకం పెడతానని చెప్పాను మేము కూడా చెప్పాం మా లీగల్ టీమ్తో కవర్ చేసి ఎందుకు ఎంతమంది ఆ పేరు లిస్టే ఇస్తే మేమే అందరం స్టేషన్కి వచ్చి తీసుకుంటాం నోటీస్ అని కూడా చెప్పాను లేదా ఎందుకు చెప్తాం మేము మా ఇంటి దగ్గర ఆఫీస్ దగ్గర నలభై మందిని పిలిపించి నోటీస్ మీద సంతకాలు పెట్టించాం మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు వస్తాయి సిద్ధమని చెప్పాం ఆయనకి పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారికి కానీ కన్సల్ కానిస్టేబుల్స్ కానీ అందరికి కానీ దీంట్లో నేరం చేసేసింది ఏముంది ఏముంటుంది దీంట్లో ప్రజాస్వామ్యం అతన్ని తమాషాలు చేస్తున్నావు అంటే ఎట్లా ఆడతావు నువ్వు ఏం మాడతావు సేవని తమాషాలు చేస్తామని అంటావా మేరు గారు మేయర్ గారిని అన్నా ఏ తమాషాలు అనకూడదా అన్నాడు ఎట్టా అంటావు నువ్వు తమాషాలు చేయటం ఏంటి మన ఇష్టం మాడతారా అది మాట మాట ఆయన లేచి నుంచి మాట్లాడుతున్నాడు ఎట్టా అంటావు నా మీద ఏల్పు కావాలని రెచ్చగొట్టి అంటే గడచిన సంవత్సరంన్నరగా అతను పూర్తిగా టీడీపీకి అనుకూలంగా పనిచేస్తున్నాడు ఏకపక్షంగా పనిచేస్తున్నాడు గతంలో పలుమార్లు చెప్పాం పై అధికారులకి ఏకపక్షంగా పనిచేస్తున్నాడని చెప్పి ఆయన అసలు ఆపగలిగే ఎవరు లేరు ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు మాట్లాడితే మరి ఆత్మ ఆత్మగౌరాన్ని చంపుకుని ఎక్కడ బతుకుతాం ఆత్మఘోరవాన్ని చంపుకుని బతకలేం కదా అంటే మేయర్ల భర్తలని కార్పొరేటర్లని ఆయన ఏది అది మాట్లాడచ్చు అంటే పోలీస్ స్టేషన్లో ఎంత తోళ్ళ నోరు మూసుకు కూర్చోమనేటువంటి పద్ధతి ప్రజాస్వామ్యంలో ఎక్కడ ఉంటుంది పోలీస్ అంటే ఏది పడితే అది ఎవరిని పడితే అని అమర్యాదగా స్టేషన్లో కుర్చీలో కూర్చుంటే మాట్లాడచ్చు అనేది చట్టం చెప్తుందా సాంప్రదాయాలు చెప్తున్నాయి ఎక్కడ చెప్తున్నాయి దాని మీద ఆయన అరిచాడు నేను అరిచాను ఇద్దరం అరుచుకున్నాం దాంట్లో ఏం ఏం తప్పు ఏం బెదిరించాను దాంట్లో చెప్పండి ఎస్పీ గారు మీరు ఒకసారి చూడండి నేనేం బెదిరించాను అంటే ఆయన నన్ను ఏమైనా కొట్టేసి నా మా మేయర్ గారి భర్తను ఆయన ఏం తమాషాలు చేస్తున్నవా తమాషాలు చేయబాక అని మాట్లాడచ్చు మేము ఏం మాట్లాడకూడదు ఇది ఎక్కడ న్యాయం అనేది అది సహజ న్యాయం అయిపోయి ఎట్లా అవుతుంది ఆయన ఏది పడితే అది మాట్లాడచ్చు బహుశా అవ్వచ్చు బహుశా ప్లాన్ అయ్యి ఉంటుంది ఎందుకంటే ఆయనతో పాటు విలేకరులు తెచ్చుకున్నారు ఇంకొక ఎస్ఐ రేజ ఏఆర్ఎస్ఐ గారికి కూడా స్పెషల్ పార్టీ అంటున్నారు ఆయనకి ఫోన్ ఇచ్చి నువ్వు షూట్ చేయి నువ్వు షూట్ చేయ అన్నాడు ఇది విలేకరుల సాక్ష్యం అందరూ సాక్ష్యం కావాలంటే ఏఆర్ ఎస్ఐ గారు ఉన్నాడు ఆ పక్కన హెడ్ కానిస్టేబుల్స్ కానిస్టేబుల్ స్పెషల్ పార్టీ వాళ్ళు ఉన్నారు షూట్ చేస్తా అంటే ఆయన ఆ ఫోన్ పెట్టి నేను సుబ్బనా ఆయన సొబ్బన గారు మీరు నోటీస్ ఇచ్చే మీరు ఎందుకు రాలేదు సార్ నేను వచ్చాను సార్ రాపోతుంది ఏంటండి నోటీస్ జైలో పెట్టుకు వచ్చాను నాలుగు నాలుగు సార్లు వచ్చాను నేను స్టేషన్కి సిఐ నబీ దగ్గర ఒప్పుకున్నారు కదా అని సుబ్బనండి ఇకట్లా ఆయన ఏంటంటే లేదా మీరు సమానం చెప్పకూడదు మొత్తం నేనే అడుగుతా అది రికార్డ్ అవ్వాలంటే ఇది ఎక్కడ చూస్తూ నాకు అర్థం కాలేదు ఏ చట్టం చెప్తుందో ఏ సిఆర్పిసిలో లేకపోతే ఏ బిఎన్ఎస్ఎస్లో చెప్తుందో బిఎన్ఎస్ చెప్తే నాకు అర్థం కాలేదు ఒక ఏఆర్ఎస్ఐ గారికి తనే సిఐ తను ఫోన్ ఇచ్చి అంటే మీరు ఒకసారి ఎస్పీ గారిని అర్థం చేసుకోమని చెప్తున్నాను అంటే మీ కింద ఉన్నటువంటి పనిచేసేటువంటి అధికారులు ఏ రకంగా మీ దగ్గర మా మీద చెడు చెప్పటాకి మేమేదో పోలీసుకి వ్యతిరేక పోలీస్కి వ్యతిరేకం కాదు పోలీస్ ఉద్యోగం పెట్టుకుని ఏకపక్షంగా రాజకీయంగా ఒక పక్షాన ఒరిగిపోయి సాధింపు చేస్తున్నప్పుడు మరి తిరుగుబాటు చే తిరగబడి మాట్లాడతారు కదా మాట్లాడకుండా ఎట్లా ఉంటారు గడిచిన పదహారు మాసాలుగా అతను ఇదే పనులు ఉన్నాడు సుమారుగా పద్నాలుగు మాసాలు పదిహేను మాసాల నుంచి ఇదే పనులు ఉన్నాడు ఆయన మీకు చిన్న ఉదాహరణ చెప్తాను అండి ఒక సోషల్ మీడియా కార్యకర్త ఫస్ట్ అసలు సీఏ ఎవరో నాకు తెలియదు ఆ సీఏ సోషల్ మీడియా కార్యకర్త పెళ్ళిలో ఉంటే అతన్ని మఫ్టీలో ఉన్నటువంటి కానిస్టేబుల్ చొక్కా బొట్టను ఈడ్చుకుంటే స్టేషన్ తీసుకెళ్ళాడు ఏమన్నా అంటే ఆయన మళ్ళీ కులాలు చెప్తున్నారని బందర్ ఎమ్మెల్యే గారు మాట్లాడతాడు ఓ కుర్రాడు పెళ్ళిలో ఉంటే లాక్కి ఈడ్చుకుని వెళ్ళారు నేను వెంటనే స్టేషన్కి వెళ్ళాను అప్పుడే అని చూడటం ఏంటి చేయగారు అని సోషల్ మీడియా పోస్టింగ్ పెట్టాడు ఏం పెట్టాడండి ఆయన ఆయన చూపించాడు రెండున్నర సంవత్సరాల క్రితం సంబరాల రాంబాబు పోలీసులకి లాడ్జ్లో దొరికాడు అని పెట్టాడంట రెండున్నర సంవత్సరాల క్రితం ఎప్పుడు నేను చెప్పేది సంవత్సరం నా క్రితం సంవత్సరం ఐదు మాసాలు సంవత్సరం నాలుగు మాసాల క్రితం సంబరాల రాంబాబు లాడ్జ్లో జైల్లో దొరికా లాడ్జ్లో పోలీసులకు అని పెట్టాడంట అది నేరం అంటాడు సంబరాల రాంబాబు అంటే ఎవరన్నాడు అడిగాను సిఐ గారిని ఆ మీకు అన్ని నా అనవడితే చెప్పారు తప్పు సీఏ గారు పోస్ట్కి అర్థం ఉండాలి కదా అంటే నన్ను నమ్మకంగా సార్ మీరు నేను పని పనిచేశాను కొడాల నాని గారిని అడగని నా గురించి చెప్తాడు అద్భుతంగా పనిచేశాను కొడాలనాని గారికి నేను మీకెందుకు నేను పంపిస్తాను నేను మీకు మీ వండి మీకు మేము పంపించేస్తాను కదా మీరు వెళ్ళిపోండి సార్ కాసేపు మాట్లాడుకుని నేను పంపించేస్తాను కొట్టపాకం చేయగలరు కొడితే మేము తిరగబడతాం మీరు తీసుకొచ్చారు అంటే లాక్కొచ్చారు మేము వచ్చాం నేను మీకు అప్పు చెప్తున్నా కొరండి కూడా చేతులు అప్ చెప్ చేయబెట్టా నేను మీకు అప్పు చెప్తున్నా మీరు ఏమన్నా ఉంటే మీ ఇబ్బంది ఉంటే కేసు కట్టుకోండి రిమాండ్కి పెట్టండి మేము బెయిల్ గిళ్ళు తెచ్చుకుంటాం వెళ్ళి చెప్తే సోషల్ మీడియా కేసుకి అందులో పిచ్చి పోస్టు రెండున్నర సంవత్సరాల క్రితం సంబరాల రాంబాబు లాడీలో దొరికాడు పోలీసులు కానీ పోస్ట్ ఏంటి సంబరాల రాంబాబు అంటే ఎవరు దానికి అతని మీద కేసు పెట్టి దాన్ని రిమాండ్ చేయించారు పది రోజుల వరకు బెయిల్ రాకుండా చూసుకున్నారు ఆయన అక్కడి నుంచే తగ్గు స్టార్ట్ అయ్యింది అంటే తప్పు కదా నాకు మాట చెప్పాడు సోషల్ మీడియా కేసుకి పది రోజులు జైలు ల్యాప్టాప్ పెడతాడు పోస్ట్ కూడా పోనీ అసభ్యంగా ఏముంది ఎవరి మీద పెట్టాడు ఏంటంటే మేడం గారు బాషా గారు చెప్పారు ఏ చేయాలి అయిపోయింది అక్కడి నుంచి ప్రతిదీ అతను చూస్తానే ఉన్నాం సరే మీ ఇష్టం మీరు మీ మీ వాళ్ళు చెప్పిన మాటే చెప్పారు ఇది తప్పు నేరం ఎట్లా అవుతుంది నాకు అర్థం కాలేదు దానికి వెనకాల ఉన్నటువంటి ఏ విలేఖరులు తీశాడో తీసుకోండి మీది ఆ అప్లోడ్ చేసినటువంటి విలేకరులను అడగండి మేము ది మేమేమి తీయలేదు మేము తీసుకోలేదు తీసిన విలేకరులని పోస్ట్ చేసిన వాళ్ళు ఆడలేదు మేము రౌడీజం చేయలేదు నేను వదిలేయండి అని అడగలేదు నేను తీసుకుపోతానని నేను అడగలేదు పొరపాటు అది మీ వాళ్ళ చాడీలు మీరు అనుబాకండి మీరు కేసు కడుతున్నారు దానికి నేనేం కేసు ఫేస్ చేయడానికి సిద్ధమే కానీ నేనేమి ఇదంటా కాకపోతే మీలాంటి ఒక జిల్లా అధికారి ఒక మంచి ఫ్రెష్గా వచ్చిన అధికారి ఇలా మాట్లాని మేమేదో పోలీసుల్ని పోలీసులను బెదిరిస్తున్నాము ఎవరు బెదిరిస్తారు బెదిరితే బెదురుతారా పోలీసులు బెదిరిస్తే ఎవరు బెదురుతారని ఎందుకు బెదురుతారు ఏముందని నేను బెదిరించాలంటే ఏం బెదిరిస్తాను ఆయనే అన్నట్టు రచ్చకొడతా నా చేయి చూపించబాకని ఏం చేయి ఏం చూపించాను ఏమంటే మీరు ఇట్లా చెప్పాను ఏమంటే మీరు తమాషాలు గిమాషాలు అనబాకండి అతను వేరు మేయర్ గారు అంటారా మీరు అన్నా అని అనేయచ్చు మేము పది మంది ఉండగా విలేకరులు ఉండగా గారి భర్తను తమాషాలు చేయబాక అనవచ్చు ఎట్లా ఇది ధర్మ చెప్పండి మీరు నేను మీ ఇష్టం అంటే మా ఎస్ మా సిఐ మీద గట్టిగా మాట్లాడతావా అది కేసే అంటే కేసు కట్టి కేసు కట్టేసేయండి మీ సీఏ గారి మీద తిరగబడి మమ్మల్ని తిట్టినా సరే మేము తిరగబడకూడదు అనేదే చట్టం అయితే కేసు పెట్టండి ఇబ్బంది ఏముంది గతంలో కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా నా మీద అనేక అక్రమ కేసుల్లో నేను ఐదు రోజులు జైల్లో ఉండొచ్చాను జైల్లో ఉంటాక నా ఈ ఏదో అది నామోషీలాగా కేసులు మీ ఆఫీసర్లు లేపి మీరు మొగ్గు అని చెప్తున్నారు మొగ్గు చూపించండి నేనేం అసలు కాదు దాని గురించి భయం లేదు లేదా బాధ లేదు కాకపోతే ఒక ఫ్రెష్గా వచ్చిన అధికారి ఒక యువకుడు కొత్తగా వచ్చిన ఒక ఐపీఎస్ ఆఫీసర్ కింద వాళ్ళు మాట్లేని నేనేదో స్టేషన్కి దౌర్జన్ వచ్చాను కేసు మొద్దాన్ని వదిలేయమన్నా నేను పొరపాటున చట్టం నాకు తెలుసు రూల్స్ నాకు తెలుసు ఏది మాట్లాడచ్చు ఏది మాట్లాడకూడదు నాకు ఆ ఉంది కానీ నేను అనలేదు మీ సిఐ మీద అంటే మమ్మల్ని అవమానిస్తే మా మేయర్ గారి భర్తను అవమానిస్తే కూడా మేము తిరగబడకూడదు గట్టిగా మాట్లాడకూడదు అనేది నేరమైతే ఎస్ ఫేస్ చేయటాక్